హలో నమస్తే, welcome back అండి. చూస్తున్నారు కదా, సిక్స్టీ టూ పీసెస్ స్టీల్ గిన్నెల సెట్ అనమాట. ఇది shopsy నుంచి తీసుకున్నానండి. సో మీ అందరికీ కూడా తెలుసు, ఫ్లిప్కార్ట్ టైఅప్ కదా మనకైతే కనుక shopsy. ఎవరో కామెంట్లో కూడా అడిగారండి ట్రస్ట్ చేయొచ్చా అని. హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రస్ట్ చేయొచ్చు. లింక్స్ లింక్స్ అయితే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇంత పెద్ద డిన్నర్ సెట్ యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా కొనలేదు, ఫస్ట్ టైం కొన్నాను. అండ్ చాలా ఎగ్జైట్మెంట్ మీద కూడా ఉన్నాను అనమాట, అసలు లోపల ఎలా వచ్చాయి చూడాలనేసి. కంప్లీట్ అన్బాక్సింగ్ అండ్ రివ్యూతో అయితే కనుక మనం ఈ పార్సల్ని అయితే కనుక చూడబోతున్నాము. ఇప్పుడు డెలివరీ అయింది, నేను మీ ముందే అయితే కనుక ఓపెన్ చేస్తున్నాను. సో చూద్దాము కంప్లీట్గా అయితే కనుక ఎలా వచ్చింది అనేది కూడా నేను మీకు చెప్తాను. సో చూద్దాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి కంప్లీట్గా అయితే కనుక ఇది తీసుకోవాలి అనేసి. యాక్చువల్గా దీన్ని నేను గిఫ్టింగ్ రిలేటెడ్గా అనుకుంటున్నాను అనమాట. సో ఈ రోజు అయితే కనుక వాళ్ళ కోసం ఇది తెప్పించాను. సో చూద్దాము, మళ్ళీ నేను యాజ్ టీజ్గా అయితే కనుక దీన్ని మళ్ళీ ఇలాగే ప్యాక్ చేయాలి. ఎలాగో తెప్పించాను కాబట్టి నాలాగా తీసుకోవాలనుకునే వాళ్ళకి కూడా ఈ రివ్యూ అనేది హెల్ప్ అవుతుంది అనేసి నైస్ ప్యాకింగ్లో అయితే కనుక వచ్చిందండి. అండ్ చూద్దాం కంప్లీట్గా ఇది ఎలా వస్తుందో. మీకైతే లోపల వచ్చేసి ఇంకొక పార్సల్ అయితే కనుక ఉందన్నమాట. మనకి ప్యాకింగ్లో అయితే కనుక ఇలా వచ్చింది, కంప్లీట్గా అయితే కనుక రాసున్నారు. ఇక్కడ యాక్చువల్గా సెవెంటీ పీసెస్, ఎంఆర్పి అయితే సిక్స్ థౌజండ్ అంటే వన్ రూపీ తక్కువగా అయితే కనుక సెవెన్ థౌజండ్ ఉందన్నమాట. Six thousand nine hundred and ninety nine rupees అయితే కనుక ఉంది. బట్ ఇదైతే కనుక ప్రజెంట్ మనకి మంచి ఆఫర్లో ఉందండి. టూ థౌజండ్ సమయంలో అయితే కనుక నేను పర్చేజ్ చేశాను. ఆల్రెడీ ఇది ఇది నేను తీసుకుని అయితే కనుక బుకింగ్ పెట్టి ఫోర్ టు ఫైవ్ డేస్ అయింది కదా. సైడ్లో నేను మీకు అయితే కనుక పెడతాను. స్టైల్ dinner set stainless steel అనమాట. సో ఇప్పుడు ఓపెన్ చేస్తాను నేను మీ ముందే, చూద్దాం ఎలా వచ్చిందనేసి. ప్యాకింగ్ అయితే కనుక బాగుంది, నీట్గానే వచ్చింది. దీన్ని మనం ప్యాక్ చేసుకోవడమే, ఒకవేళ మనం కనుక ఎవరికైనా కనుక గిఫ్టింగ్కి ఇవ్వాలంటే అయితే కనుక నీట్గా ఓన్లీ ఆ టేప్ వరకు మాత్రమే కట్ చేసా మళ్ళీ, ఎందుకంటే యాజ్ టీ సీల్ వేయాలనుకుంటున్నాను నేను. మంచిగా పైన అయితే కనుక మళ్ళీ gift కవర్ అది వెయ్యాలి కదా. సో ఇదైతే కనుక లోపల అనేది నాకు ఇలాగ బాక్సులుగా అయితే కనుక వచ్చాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్గా అయితే కనుక ఉంది. చూద్దాం, వీటన్నిటిని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను మీకు. ఇది ఒక ట్రే లాంటిది అయితే సపరేట్గా వచ్చింది. లోపల అయితే కనుక ఇంకొక రెండు బాక్సులు కూడా ఉన్నాయి. ఇది ఒక బాక్స్ అండ్ ఇంకొక బాక్స్ కూడా ఉందండి. అది కాస్త పెద్ద బాక్స్ వచ్చిందనమాట. చూద్దాం అదేమొచ్చిందో, దాంట్లో ఏముండిందో. టోటల్గా అయితే కనుక యాక్చువల్గా నేను చూసినప్పుడు సిక్స్టీ టూను సిక్స్టీ నైన్ గుర్తుందండి. ఇదైతే కనుక దీని మీద సెవెంటీ పీసెస్ అని రాశారు. సో చూద్దాం ఏమేమి సెవెంటీ పీసెస్ అయితే కనుక ఉన్నాయని. ఇది చాలా వెయిట్ ఉంది. ఆ బాక్స్లోంచి అయితే కనుక ఓపెన్ అయిన తర్వాత మనకి మళ్ళీ త్రీ బాక్సులు అలాగే ఒక ట్రేతో అయితే కనుక కంప్లీట్గా మనకి సెట్ అనేది ఈ విధంగా వచ్చింది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ అని రాసింది. సో డీమార్క్ కిచెన్ వేర్ అనమాట. Attractive shape, environment friendly, hygiene in use, easy to clean, elegant design, ideal for gifting అని అయితే కనుక రాసిందనమాట. ఇక్కడ కూడా ఉందండి, మీరు చూసుకోవచ్చు. సో ఫస్ట్ దీన్ని ఓపెన్ చేద్దాము. ఇదైతే చాలా వెయిట్ ఉంది. సో చూద్దాం ఏమేమి ఉన్నాయి దీనిలో అనేసి. ఫస్ట్ బాక్స్ ఇది. దీనిలో గ్లాసులు, కొన్ని స్పూన్లు, నీట్ ప్యాకింగ్ ఉంది, ప్రతిదానికి కూడా కవర్ వచ్చింది. చిన్న గిన్నెలు, గిన్నెల్లోనే పెద్ద గిన్నెలు అండ్ మూతలు లాంటివి ఇవి అనమాట. అండ్ లోపల కూడా ఇంకేమో ఉన్నాయండి. అన్నం గరిట అండ్ చిన్న సైజు ప్లేట్స్. చూద్దాం ఎన్ని వచ్చాయో కౌంటింగ్. ఇదైతే కనుక పెద్ద సైజుల ప్లేట్, పెద్ద సైజు వచ్చేసి అయితే కనుక ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. టోటల్గా అయితే కనుక సిక్స్ ప్యాక్లో అయితే కనుక మనకి ఈ విధంగా డిన్నర్ సెట్ అయితే కనుక వచ్చిందండి. సో ఇది ఓవరాల్గా లుక్ అనమాట. మీరు చూసుకున్నట్లయితే అంటే జనరల్గా మేము తినే ప్లేట్ అయితే ఇంకొంచెం పెద్దగానే ఉంటుంది. ఇలాంటి ప్లేట్స్లో మేము ఎక్కువగా టిఫిన్స్ తింటూ ఉంటాము. తినేవాళ్ళు ఒకవేళ ఉంటే ఉండొచ్చు. సో డిన్నర్ సెట్ కింద పెట్టారంటే మెయిన్గా ఇవే లంచ్కి ప్లేట్స్గా కూడా అయి ఉండొచ్చు అనమాట. ఒకవేళ చపాతీ లైక్ కర్రీస్ లాంటివి తినాలనుకుంటే కూడా ఎక్స్ట్రా అయితే కనుక ఇట్లాంటి బౌల్స్ అనేది ఉంటాయండి. ఇంకా మెయిన్ తినే ప్లేట్స్తో పోల్చుకుంటే ఇంకా మా ఊర్లో తినే సైజ్ ఇంకా జంబో సైజ్లో ఉంటుంది అనమాట. మేము ఇంకా చిన్న సైజే యూజ్ చేస్తాము. ఓకే, బట్ చపాతీ అట్లాంటి వాటికైతే కనుక ఓకే. బట్ రైస్ అయితే పిల్లలు ఏమైనా పడేస్తారేమో, because వాళ్ళు కలుపుకుని ఇలా తీసుకుంటారు కాబట్టి మేము కొంచెం అంచున్న పళ్ళాలు అయితే వాడతాం అనమాట. ఇవైతే కనుక కప్స్ అండి. ప్యాక్ ఆఫ్ అయితే కనుక సిక్స్ లాగా అయితే కనుక వచ్చాయి. ఇవి కూడా one two three yeah six. ఇది చాలా బుజ్జి సైజ్ గిన్నె. ఓకే, సో ఏమైనా చట్నీలు అలాంటి ఏదైనా కొంచెం లాంటివి పెట్టుకోవాలనుకున్నప్పుడు టోటల్ ప్యాక్ ఆఫ్ సిక్స్ అయితే కనుక వచ్చింది మనకి దీంట్లోని. ఇది ఒక సిక్స్ పళ్ళ ఈ ప్లేట్స్ ఒక సై ఈ అయితే కనుక సిక్స్ అనమాట. మేబీ ఇవి వాళ్ళ టిఫిన్ ప్లేట్స్ కింద ఇచ్చి ఉంటారు. యాక్చువల్గా ఇది చాలా చిన్న సైజు ఇలా ఉంటుందన్నమాట. ప్యాక్ ఆఫ్ సిక్స్ అండి ఇవి కూడా. ఇవి టిఫిన్ ప్లేట్ లాగా ఇచ్చి ఉండొచ్చు. సిక్స్ గిన్నెలు. ఇది చాలా బాగుంది, సాలిడ్గా ఉంది, ఇది కొంచెం స్ట్రాంగ్ క్వాలిటీ. ఇది ఒక డిజైన్, ఇది ఒక సిక్స్ అండి ప్లే ఈ గిన్నెల సెట్. అండ్ ఇదైతే కనుక అన్నం గరిట, హస్తం చెప్తాం కదా మేము, హస్తం అంటాము అన్నం గరిట. ఇది ఒకటి వచ్చింది. అండ్ ఇంకోటి అయితే కనుక మనకు వచ్చేసి ఆరు గరి ఆరు గ్లాసులు అనమాట. ఇది ఇక్కడ ఒకటి అయితే కనుక మీడియం సైజ్ గరిట ఒకటి వచ్చిందండి. కూర గరిటలాగా కావచ్చు, బట్ ఇది చాలా చిన్న పెద్ద సైజ్ స్పూన్ లాగానే ఉంది. సో నెక్స్ట్ అయితే కనుక గ్లాస్, గ్లాసులు వచ్చేసి అయితే కనుక టోటల్గా సిక్స్ సిక్స్ గ్లాసులు అనమాట ఇలా వస్తుంది. సో చూడొచ్చండి, ఒక చిన్న ఫ్యామిలీకి అన్నీ ఒక దగ్గర దొరికిపోయేలాగా అని అనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. ఇక్కడ అక్కడ కాకుండా వేరే ఆ డిజైన్ ఈ డిజైన్ లాగా కాకుండా మొత్తం ఒకటే దగ్గర అయితే కనుక అయిపోతుంది. ప్రజెంట్ అయితే కనుక ఆఫర్లో ఉంది, సో అందుకోసం అయితే కనుక తీసుకున్నాను నేను. అండ్ ఇదైతే కనుక చిన్న ప్లేట్స్ సైజ్ టైప్లో అయితే కనుక వచ్చినటువంటి మరొక సిక్స్ ప్లేట్ లేకపోతే చిన్న సైజ్ బౌల్ లాగా చెప్పొచ్చు. ఇవి మీకు చపాతీల్లో అయితే కనుక పాలకూరలు, సారీ మన పాలకూర పప్పు, పప్పు అని పోయి పాలకూర పప్పు అన్నాను, పప్పు కూరలు లాంటివి అయితే కనుక వేసుకొని అలా కూడా అయితే కనుక తినొచ్చు. ఏమైనా చిన్న పిల్లలకి గిన్నెల్లో ఏదైనా పప్పులు లాంటివి పోసి ఇవ్వాలన్నా పోసి ఇవ్వచ్చు. సో చిన్నగా అయితే కనుక చిన్న ఐటమ్ ఏది పెట్టుకోవాలనుకున్నా కానీ మీరు వీటిని కన్వీనియంట్గా అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. అలా కాదు. నెక్స్ట్ అయితే కనుక మరొకటి ట్రే లాగా వచ్చిందనమాట. ఇది ఒక ట్రే, దీంతో పాటు వచ్చేసింది. ఒకటే ట్రే ఉండింది. నెక్స్ట్ అయితే కనుక ఇది చూద్దాము, దీనిలో ఏముందో చూద్దాము. మెయిన్గా ఇలాంటి గిఫ్టింగ్ బాగుంటాయండి, చిన్న ఫ్యామిలీస్కి అలాంటి వాళ్ళకి కూడా బాగుంటాయనే దాంతోనే నేను తీసుకున్నాను యాక్చువల్గా. ఇది ఇప్పుడు నేను కూడా ఒకళ్ళు గిఫ్టింగ్ ఇచ్చేసేదే. సో చూ చూస్తున్నా నేను కూడా కంప్లీట్, మళ్ళీ నేను టేప్ చేసుకోవాలంతా కూడా. అండ్ చూపిద్దాము, ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళకైతే కనుక యూజ్ ఉంటుందనే చూపెడుతున్నాను. ఓ my God, చాలా టైట్ ఉందండి ఇది, చాలా టైట్గా ఉంది. ఇదైతే కనుక బాక్స్ మేబీ ఇంకొకటి ఉంటుంది అనుకుంటున్నా నేను, కొంచెం వెయిటే ఉంది. ఇవి కొంచెం లైట్ వెయిట్ అయితే ఉన్నాయండి. సూపర్ క్వాలిటీ అయితే నేను చెప్పను కానీ ఓకే క్వాలిటీ. సో అవ్వట్లేదు అస్సలకే ఓపెన్, ఇది చాలా ట్రై చేస్తున్నా అక్కడికి అవ్వదు నాతో ఇంకా. ఓ my God, mark కూడా పడిపోయింది. ఇది ఒక బాక్స్ అయితే కనుక ఉందనమాట. ఇట్లా పీకాక్ సింబల్ అయితే కనుక దీని మీద ఇచ్చేసి ఉన్నారు. ఇది చూడాలి ఫోటోలో ప్యాక్ ఆఫ్ టూ ఉందా త్రీ ఉందా అని. నేనైతే మీకు అది చూపించాను, క్వాలిటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదైతే కనుక నెక్స్ట్ మరొకటిదండి, వాటర్ మగ్. ఇది కూడా లైట్ వెయిట్ ఉంది, జస్ట్ నార్మల్ క్వాలిటీ ఇలా ఉంటుంది. పర్లేదు, మూత అయితే పట్టింది, వాడుకోవచ్చు. గుడ్, ఇలా ఉందండి, ఈజీగా తీసుకోవచ్చు, మళ్ళీ వాష్ చేసుకుని అయితే కనుక పెట్టుకోవచ్చు. ఇది బాగుంది, క్వాలిటీ కూడా ఓకేనే. కంప్లీట్ క్లోజ్డ్ ఉంది, వాటర్ మీద కూడా ఎలాంటి డస్ట్ అయితే కనుక పడదనమాట. సో మళ్ళీ నిండిపోయినప్పుడు అయిపోయినప్పుడు మళ్ళీ నింపుకోవడానికి కూడా బాగుంది. సో నైస్. ఇట్లా క్లోజ్డ్ ఉండాలండి, ఎప్పుడైనా వాటర్ కొంచెం మిగిలిపోయి అలా పెట్టినా కానీ డస్ట్ అనేది పడకుండా ఉండేలా ఉంటే బాగుంటాయి. బాక్స్లు ఇక్కడ మూడు ఉన్నాయండి. సో ఆ బాక్స్లో ఇంకొకటి ఉంది, నాకు రాలేదు కానీ కనబడుతుంది కదా. సో ఇక్కడ అయితే కనుక క్లియర్గా ఇచ్చేసారనమాట. సిక్స్ మనకైతే ఏమేమి వచ్చాయి, సిక్స్ స్పూన్లు, సిక్స్ ప్లేట్లు, సిక్స్ ఏమో చిన్న ప్లేట్లు, ఆరు గ్లాసులు, ఆరు చిన్న బౌల్స్, పెద్ద సైజ్ బౌల్స్ ఒకటి, ప్లేట్ టైప్ ఆఫ్ సిక్స్ ఒకటి. అలా అయితే కనుక క్లియర్గా కూడా ప్రతి పిక్చరు కూడా మనకు లోపల వాటి మీద అయితే కనుక క్లియర్గా అయితే కనుక రాసి పెట్టుంది. సో దాన్ని బట్టి అయితే కనుక మనం చూసుకోవడమే మనకి ఎన్నెన్ని వచ్చాయి, ఏమేమి వచ్చాయి అనేది కూడా. ఇవైతే కనుక స్పూన్స్ అన్నీ వచ్చేసి దీనిలో ఉన్నాయండి. అన్నీ కూడా చిన్న సైజు ఒకటి ప్యాక్ ఆఫ్ సిక్స్, పెద్ద సైజ్ అయితే కనుక ప్యాక్ ఆఫ్ సిక్స్లో అయితే కనుక స్పూన్లు వచ్చాయి. స్పూన్లు క్వాలిటీ సూపర్ బాగుంది, బాగుంది, నిజంగా బాగుంది. నేను బాక్స్లో కూడా లైట్ వెయిట్ ఉంటే లైట్ వెయిట్ ఉందని చెప్పాను కదా, క్వాలిటీ అయితే మస్తు ఇచ్చాడు. అండ్ నెక్స్ట్ అయితే కనుక పోర్క్స్ కూడా వచ్చాయండి, దీనికి సిక్స్ వచ్చేసాయి. ఇది కూడా క్వాలిటీ బాగుంది, వెయిట్ వచ్చింది. ఇవేంటంటే కనుక మనకి ప్యాక్ ఆఫ్ త్రీలో డైనింగ్ టేబుల్ మీద సర్వింగ్ బౌల్స్ లాగా మనం పెట్టుకోవడానికి అన్నిటికీ కూడా యూజ్ అయ్యేలాగా అయితే కనుక బౌల్స్ అన్నమాట. లేదా ఏమైనా కర్రీ అలాంటివి ఏమైనా మిగిలిపోయినా, అన్నం మిగిలిపోయినా కూడా పెట్టుకునే విధంగా అయితే కనుక విత్ లిడ్స్ తోని లిడ్స్ వచ్చాయండి మీకు. ప్యాక్ ఆఫ్ అయితే కనుక త్రీ ఇందులోనే ఉంది నీట్గా ప్యాక్ చేసి. ఇదైతే కనుక ఇలా వస్తుంది అనమాట. ఓకే, సర్వింగ్ బౌల్స్ లేకపోతే ఏదైనా స్టోర్ చేసుకోవడానికి కూడా స్టీల్ ప్యాటర్న్లో అయితే కనుక ఇచ్చారు. ప్యాక్ ఆఫ్ త్రీలో అయితే కనుక మనకి వచ్చాయి. ఓకే, ఇది కూడా పర్వాలేదు, బాగానే ఉంది. అంటే మరీ సూపర్ సాలిడ్ వెయిట్ అని కాదు కానీ మీడియం వెయిట్ పైన అయితే కనుక బాగానే వచ్చింది. ఓవరాల్గా అయితే కనుక ఇవన్నీ కూడా ప్యాక్ ఆఫ్ సెవెంటీ పీసెస్తో అయితే కనుక వచ్చినటువంటి కంప్లీట్ హెవీ డిన్నర్ సెట్ అండి. స్టీల్ దాంట్లో వెళ్ళాలనుకునే వాళ్ళకైతే కనుక ఇవంతా కూడా గిఫ్టింగ్ పర్పస్ మన కోసమైనా కానీ మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. మీ ముందే అన్బాక్సింగ్ చేశాను, మీ ముందే ప్రతి బాక్స్ కూడా అయితే కనుక కట్ చేసి చూపించాను అనమాట. ఇది కంప్లీట్గా అయితే కనుక దీని రివ్యూ. సో యాజ్ it ఈస్గా వచ్చింది. మనకి ఫోటోలో ఏదైతే ఉందో, ఏవైతే మెన్షన్ చేశారో అన్నీ అలాగే వచ్చాయి. ఒకటి చెప్తాను ఏంటంటేనండి, ఎక్స్పెక్ట్ చేయొద్దు premium quality and weight and solid అలా ఎక్స్పెక్ట్ చేయొద్దు. నార్మల్ క్వాలిటీ ఉంటుంది. గిఫ్టింగ్ రిలేటెడ్ లేకపోతే చిన్న ఫ్యామిలీ అప్పుడే స్టార్ట్ చేసిన వాళ్ళకి కొంచెం బడ్జెట్లో వెళ్ళిపోవాలి అని అనుకున్నప్పుడు కంప్లీట్ డిన్నర్ సెట్ అయితే మాత్రం ఇది నేను ఇస్తున్నటువంటి రివ్యూ. సూపర్ సాలిడ్ అట్లా కావాలనుకునే వాళ్ళకైతే మాత్రం ఇది నచ్చదు, నేను ఇది కూడా చెప్పేసేస్తున్నాను. బడ్జెట్ రేంజ్లో కావాలి గిఫ్టింగ్ అంటే అలా వెళ్ళి ఇలా వెళ్ళిపోవచ్చు. మీరు ఒక సెట్ ఇచ్చేస్తే అసలు హెవీ ఉంటుందండి. ఇంకా రెగ్యులర్ యూజ్ మీద అయితే కనుక దీన్నే వాడుకుంటారు అందరూ. ఏదో ప్లేటో, గిన్నో, గ్లాసో, స్పూనో ఏదో ఒకటి ఖచ్చితంగా వాడతారు కాబట్టి అట్లా అయితే కనుక మీకు హెల్ప్ అవుతుంది అనమాట. సో ఇది ఓవరాల్గా మన వీడియో. నేను అలాగూ చెప్పాను, ఇలాగూ కూడా చెప్పాను, రెండు విధాలుగా మీరు ఎలా మీకు కావాలనుకునే దాన్ని బట్టి మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. shopsy నుంచి తీసుకున్నాను అండ్ నా శారీ అయితే కనుక నేను మీషో నుంచి తీసుకున్నాను. ఆల్రెడీ ఇన్స్టాలో ఇప్పుడే ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఇక్కడ నేను యూ యూట్యూబ్లో లేకపోతే షార్ట్ రీల్లో అయితే కనుక నేను మీకు శారీ డీటెయిల్స్ ఇవ్వలేకపోతాను కాబట్టి మీరు Household Products ఉషాలో అయితే కనుక సెర్చ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో డైరెక్ట్ డిఎం పెట్టేశాను. మీరు లింక్ are DM అని పెడితే మీకు ఆటోమేటిక్గా లింక్ అనేది వచ్చేస్తుంది. ఇది నా శారీ యొక్క డీటెయిల్స్ అండి. అన్నీ క్లియర్గానే చెప్పాను. నేను ఇంకేదైనా మర్చిపోయానని అనుకుంటే డెఫినెట్గా అయితే కనుక మీరు నాకు కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా Household Products పేజ్కి అయితే కనుక ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే లైక్ చేస్తారని అనుకుంటాను. మరో వీడియోతో మీ అందరినీ కలవడానికి మళ్ళీ వచ్చేస్తాను. Thank you, take care, happy shopping, bye friends. మళ్ళీ కలుద్దాం రేపు.